అండి, welcome back to daily mini vlogs. ఇవాళ శుక్రవారం కదా, ఉదయం లేచిన వెంటనే యథావిధిగా చేసుకునే పనులన్నీ చేసుకుని ఇంకా ఫ్రెష్ అయిపోయి ఫస్ట్ అయితే తులసమ్మ దగ్గర ముగ్గు పెట్టేసుకున్నాను. ఇంకా తర్వాత లోపలికి వచ్చి దేవుడి గది అంతా శుభ్రం చేసేసుకొని ఇంకా దేవుడి దగ్గర అన్నీ సర్ది పెట్టేసుకుని అమ్మవారి కోసం ఇవాళ అయితే పరమాన్నం చేస్తున్నానండి. ఆషాఢ మాసంలో ఫస్ట్ శుక్రవారం కదా, అమ్మవారికి ఇష్టమైన మాసం. ఇంకా ఈ మాసంలో అమ్మవారి పూజలు అయితే చాలా బాగా జరుగుతాయి కదా. హైదరాబాద్లో అయితే బోనాలు అవి చాలా బాగా జరుగుతాయి. ఇంకా నేనైతే ఇవాళ అమ్మవారి కోసం పరమాన్నం అయితే ప్రిపేర్ చేసుకున్నాను. ఇంకా గడపమ్మను పూజించేసుకుని తర్వాత ఇంట్లో కూడా పూజ కంప్లీట్ చేసుకున్నాను. ఇంట్లో పూజ అయిపోయిన తర్వాత లక్కోడికి అయితే లంచ్ వండడం స్టార్ట్ చేశాను అనమాట. లక్కోడికి ఇవాళ లంచ్లోకి మునగాకు క్యారెట్ ఫ్రై అయితే చేశాను అనమాట. ఇంకా స్నాక్స్ బాక్స్లోకి పైనాపిల్ పెట్టమంది, అందుకని చెప్పి పైనాపిల్ అయితే చిన్న చిన్న పీసెస్ కింద కోసేసి బాక్స్లో అయితే పెట్టేశాను. ఇంక తర్వాత లక్కోడిని రెడీ చేసి టిఫిన్ తినిపించేసి లక్కోడిని అయితే స్కూల్కి పంపేశాను. ఇంక తర్వాత దేవుడి మందిరంలో కూర్చొని లలిత సహస్రనామాలు చదువుకొని మా ఊరి అమ్మవారి గుడికి కూడా వెళ్ళొచ్చేసానండి. ఇంక వచ్చిన తర్వాత మా ఆయన కోసం రాగి జావ కాసి నేనైతే కాఫీ తాగేసి బయటకైతే వెళ్తున్నాం. మీరైతే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి. బాయ్.